ప్రాణం పెట్టి చేసే పనులు కొన్నే ఉంటాయి. అన్నీ ప్రాణం పెట్టి చేయం కదా, కొన్ని అసలు ఆలోచించనే ఆలోచించకుండా చేసేస్తూ ఉంటాం. కానీ దేవుని స్తుతించేటప్పుడు ప్రాణ అంతరంగమును నందున్న సమస్తముతో, ఆల్ my inmost being, నా లోపల ఉన్న నా అంతరంగము, నా హృదయం అంతటితో నేను దేవుని స్తుతిస్తా, ఘనపరుస్తాను. అట్టి అనుభవాన్ని ఉదయకాల సమయంలో మనం కలిగి ఉందాం. మనలను మనం మైమర్చిపోయి దేవుని స్తుతిద్దాం. ఆయన మన కాపరండి, కాబట్టి మనం ధైర్యంగా ఉండగలం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కాపరి మనం ముందుగా వెళ్ళే కాపరి, మనం ముందు నడిచి వెళ్ళే. నిన్ను నన్ను ఏదన్నా టచ్ చేయకముందు ఎవరిని టచ్ చేస్తుందండి? ముందు దేవుణ్ణి ఫే ఫేస్ చేసి రావాలి మన దగ్గరికి. ఆయన అనుమతించిందే మన దగ్గరకు వస్తుంది. ఆయన అనుమతించకుండా ఏది మనం ముట్టలేదు. ఏ అపవాది, ఏ శోధన, ఏ ఇబ్బంది, ఏ ఇరుకు మనం ముట్టలేదు. నా కాపరి అయినందున నాకు ధైర్యంగా ఉంది.